హాయ్, డైరెక్ట్గా విషయంలోకి వచ్చేద్దాం. ఈ సంవత్సరం వైకుంఠ ద్వారం టికెట్లు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఆరుగురు. కుంభమేళా తొక్కిసలాట్లో చనిపోయిన వాళ్ళు ముప్పై మంది. ఆర్సీబీ కప్పు గెలిచిన తర్వాత ఆ విజయోత్సవ ర్యాలీలో చనిపోయిన వాళ్ళు పదకొండు మంది. ఇప్పుడు విజయ్ గారు పార్టీ మీటింగ్ కోసం అక్కడికి వెళ్ళి చనిపోయిన వాళ్ళు ముప్పై తొమ్మిది మంది. నిన్న ముప్పై మూడు అయితే ఇప్పటికి ముప్పై తొమ్మిది. ముందు రెండు మన చేతుల్లో ఉన్నాయి కాదు, దేవుడి దగ్గరికి వెళ్ళారు. అది ప్రొటెక్ట్ చేసిన క్రౌడ్ ఎక్కువ ఉంటే మేబీ జరగవచ్చు. కానీ ఆర్సీబీది కానీ ఈ విషయం కానీ అక్కడ ఉన్న వాళ్ళది ఎంత తప్పు, ఆ షోను లేకపోతే ఆ షోకి సంబంధించిన ఎలిమెంట్స్ కోసం కండక్ట్ చేసిన వాళ్ళది ఎంత తప్పు, వెళ్ళిన వాళ్ళది కూడా అంతే తప్పు. నేను ఏదైతే గెస్ చేశానో ఈ తొక్కిసలాటకి సంబంధించి గవర్నమెంట్ అంటే తమిళనాడు గవర్నమెంట్ ఒక పది లక్షలు ఇస్తుంది, విజయ్ గారు ఒక ఇరవై లక్షలు ఇస్తారు అని గెస్ చేశాను. యాజ్ it is అదే జరిగింది. ఇప్పుడు ఆ ముప్పై లక్షలతో మనిషిని అయితే వెనక్కి తీసుకురాలేం. ఈ ముప్పై లక్షల కంటే మీ వాళ్ళతో మీరుంటే వాళ్ళకుండే ఆనందం ఈ ముప్పై లక్షలతో ఎప్పటికీ రాదు. అనుకోవచ్చు కొంతమంది, ఆ ముప్పై లక్షలు ఎప్పుడు సంపాదించ ఖచ్చితంగా సంపాదించగలరు, అంతకంటే ఎక్కువే సంపాదించగలరు మీరు అనుకుంటే. కానీ మీరు ఎంత అనుకున్నా పోయిన మీ వాళ్ళనైతే ఖచ్చితంగా తిరిగి తీసుకురాలేరు. ఇలాంటివి ఏవైతే ఈవెంట్స్ జరుగుతాయో అలాంటి వాటికి అసలు చిన్న పిల్లల్ని తీసుకెళ్తున్నారంటే ఏమాత్రం సెన్స్ వాడుతున్నారో ఒక్కసారి బాగా ఆలోచించండి. పెద్దవాళ్ళే అంత క్రౌడ్లో సరిగ్గా నుంచోలేరు, సరిగ్గా కదలలేరు, సరిగ్గా బ్రీత్ అందదు. అలా ఉండే సిచ్యువేషన్ దగ్గరికి చిన్న పిల్లల్ని తీసుకెళ్లాల్సిన నెసెసిటీ ఏంటి? అంత అవసరం ఏమొస్తుంది? అంటే అన్నీ వదిలేసాం మనం. అరే ఏం జరిగితే అది జరిగింది. ఓకే, మీ అభిమానాన్ని ఓట్ల రూపంలో తెలియజేయండి, లేదా మీ అభిమానాన్ని సినిమాలు చూసి ప్రూవ్ చేసుకోండి. అంతేగాని ప్రాణాలు తీసుకుని కాదు స్వామి. వాడెవడి కోసం మీ ప్రాణాలు ఎందుకు తీసుకుంటారు? మీ ప్రాణాలు ఎందుకు ఇస్తారు? మీ ప్రాణాలు చాలా విలువైనవి. అది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకోండి. ఫస్ట్ ఫస్ట్ మీ గురించి మీకు ఫస్ట్, తర్వాతే ఎవరికైనా. ఇప్పుడు ఏ దేశంతో అయినా గొడవ వచ్చిందనుకోండి, మనం ఏం ఆలోచిస్తాం? మన దేశం ఫస్ట్, మన మన దేశానికి సంబంధించిన ఎలిమెంట్స్ ఫస్ట్ అని ఫీల్ అవుతాం. అలాగే మీ విషయంలో కూడా మీరే ఫస్ట్, మీ జీవితానికి మీకు సంబంధించిందే ఫస్ట్, ఆ తర్వాత ఏదైనా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉండండి, అప్పుడే జీవితం బాగుంటుంది.
లేకపోతే ఇదిగో ఇలా వెళ్ళి ఇలా అనవసరమైన ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటారు. తర్వాత ఎంత తిట్టుకున్నా, ఎంత బాధపడినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటున్నానంటే ఒక తల్లి ఆ బిడ్డ కోసం ఎంత రోదిస్తుందో మనం చూస్తున్నాం. ఆ చిన్న పిల్లలు చనిపోయారు. ఆ పరిస్థితి దాకా ఎందుకు వచ్చింది? అక్కడ ఇప్పుడు ఎంత రోదించినా ఆ తల్లికి యూజ్ లేదు కదా. అదేదో ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగే ప్లేస్కి పిల్లల్ని తీసుకెళ్లకుండా ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు కదా. అక్కడ వెళ్ళడం వల్ల ఏం సాధిస్తారు? విజయ్ గారిని కలవాలా? విజయ్ గారిని కలవాలంటే ఆ మీటింగ్కి వెళ్ళి కలవాలా? ఇంకో చో- ఇంకో చోట కలవకూడదా? ఇంకో చోట కల- కలవకూడదా? వాళ్ళ పార్టీ ఆఫీస్కి వెళ్ళకూడదా? సార్ మీ ఫ్యాన్ని అని చెప్పి అక్కడ చూడకూడదా? ఇక్కడే చూడాలా? ఆలోచించండి. ఓకే, వాళ్ళు వస్తున్నారు అంటే మనం కూడా ఎగబడి వెళ్ళిపోయి మన జీవితాన్ని స్పాయిల్ చేసుకోవడం మనం మన మనకి ఇంపార్టెంట్ కాదు. మీ ప్రయారిటీ మీ గురించి మీకే ఇంపార్టెంట్, వేరెవరికి కాదు. Thank you, thank you so much.